అందరికీ హాయ్ అండి. అండ్ పంచలోహ చైన్స్లో బడ్జెట్ ఒకటి చూపిస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే రెగ్యులర్గా గోల్డ్లో ఎక్కువ ఉండే డిజైన్, బట్ బడ్జెట్లో చేయించాను. ఒకసారి మీకు చూపించేస్తాను, ఒకసారి దగ్గరికి వచ్చేయండి. ఆల్మోస్ట్ గోల్డ్లో ఎక్కువ యూస్ చేసే చైన్ అనమాట. అంటే కొంతమంది సపోటా కటింగ్ అంటారు అండ్ దోసగింజ చేత అంటారు. అంటే యాక్చువల్గా ఎదురుకు పిలిచే నేమ్స్. అండ్ ఇది కూడా ఏంటంటే ప్యూర్ పంచలోహాలో చేయించానండి, విత్ 5 మెటల్ హాల్ మార్కింగ్ తోటి. 5 మెటల్ హాల్ మార్కింగ్ వస్తుందన్నమాట. అంటే జనరల్గా ఏంటంటే అందరూ కూడా చైన్ చూపించి పంచలోహ అని చెప్తున్నారు, బట్ నేనేంటి కొద్దిగా వేరియేషన్ ఉండాలని చెప్పి చెప్పించాను. అండ్ ఇదిగోండి ఒకసారి చైన్ చూడండి, సేమ్ యాస్టీస్ ఇంకా గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ మీరు యూస్ చేసినా సరే రఫ్ అండ్ టఫ్ యూస్కి అయితే మటుకు సేమ్ యాస్టీస్ గోల్డ్లా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఎప్పుడన్నా మీరు తీసి పక్కన ఒక 5 days 6 days అలా పెడితే బ్లాక్ అయినట్టు అనిపిస్తుంది. మళ్ళీ వెంటనే పితాంబరి ఉంటుంది కదా, పితాంబరి కానీ కుంకుడుకాయ వాటర్ కానీ అలా వాష్ చేశారంటే మళ్ళీ న్యాచురల్ చైన్ అనేది వస్తుంది. అండ్ నేనైతే నా సైడ్ నుండి అయితే ప్యూర్ పంచలోహ చేయించాను. అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్లో చాలామంది ఏంటంటే మ్యాక్స్ పంచలోహ చైన్ ప్రిఫర్ చేస్తే జర్నీ పర్పస్ కానీ, లేదా ట్రావెలింగ్ అంటే ట్రావెలింగ్ కానీ, లాంగ్ దూరాల్లో వెళ్ళే వాళ్ళు కానీ, అండ్ డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా సేఫ్టీ అండి. అండ్ స్కిన్ ర్యాషెస్ కూడా రాదు, ఎందుకంటే ప్యూర్ పంచలోహ కాబట్టి. అండ్ ఇది ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 1200 రూపీస్. మీరు చూస్తుంది అయితే ఓన్లీ ఫర్ 1200 రూపాయలు పడుతుందండి. 24 ఇంచెస్ లెంత్ అండి. నేను చూపించాను కూడా 24 ఇంచెస్ లెంత్. ఇందులో కొన్ని రకాలు కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది ఒక చైన్ అండి. ఇదైతే మనకి ప్రైస్ వచ్చేసరికి 2400 రూపీస్ పడుతుంది. And 24 inches length, Bharat chain అంటారు కొంతమంది, సైకిల్ చైన్ ప్యాటర్న్ అనమాట. అండ్ ఎక్కువగా గోల్డ్లో కూడా చాలామంది చైన్ చూస్తూ ఉంటారు అనమాట. అండ్ చాలా బాగుంటుంది ఇది కూడా. 2400 రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది ఇది. అండ్ చాలామంది నన్ను 24 అంటే కొద్దిగా హైట్ ఉండేవాళ్ళు కానీ, కొద్దిగా అంటే ఈవెన్ షోల్డర్ బ్రాడ్గా ఉండేవాళ్ళు కానీ 24 ఇంచెస్ కాదండి 30 ఇంచెస్ అడుగుతున్నారు. వాళ్ళ గురించి అయితే ఈ చైన్ చేయించాను పంచలోహాలో. అండ్ ఇది డిజైన్ ఏంటంటే మనకి జనరల్గా అగ్గిపుల్ల చేత అంటారు చాలామందికి, మీరు చాలామంది తెలిసి ఉంటుంది. అండ్ తెలిసిన వాళ్ళైతే ఒకసారి కామెంట్ చేయండి మీకు తెలిసని. అగ్గిపుల్ల చేత అంటారు, బ్యూటిఫుల్ డిజైన్. ఇదైతే 2950 రూపీస్ పడుతుందండి. 30 ఇంచెస్ లెంత్ ఇది 30 అంగుళాలు వస్తుంది లెంత్. 30 ఇంచెస్ ఇదిగోండి, ఇంత లెంత్ వస్తుంది అనమాట. అండ్ ప్యూర్ పంచలోహాలో ఇది ఒక చైన్. ఇది రెగ్యులర్గా ఏంటంటే అందరు గోల్డ్లో ఎక్కువ చేయించే డిజైన్ అండి. అంటే చాలా మంది మెడలో ఉంటుంది ఈ చైన్. అండ్ జెంట్స్ వాడచ్చు అండ్ లేడీస్ వాడచ్చు. అండ్ ఇదైతే మనకి 2600 రూపీస్ పడుతుందండి, ప్యూర్ పంచలోహ చైన్. అండ్ చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. వీటికైతే స్టాంపింగ్ అయితే ఇక్కడ ఇచ్చామన్నమాట. స్టాంపింగ్ అయితే ఈ రింగ్కి ఇచ్చాము. అంటే ఇక్కడ మరి పెద్దగా కనపడుతుంది, చైన్ సన్నగా ఉండి రింగ్ పెద్దగా కనపడుతుంది, ఇక్కడైతే స్టాంపింగ్ ఇచ్చామన్నమాట. ప్యూర్ పంచలోహాలో 2600 అండి. జనరల్గా ఏంటంటే ఒక స్టెయిన్ ఒక మామూలుగా ఒక ఐటమ్ చేయాలంటే దానికి వేస్టేజ్ చాలా పడుతుంది కదా గోల్డ్ అయితే, బట్ దీనికి అవేం ఉండదు కాబట్టి మీకు ప్రైసింగ్తో పెట్టేస్తున్నారు. 2600 రూపీస్ పడుతుంది ఇదైతే. ఇది రెగ్యులర్గా కనపడే మోడల్ అనమాట. యాక్చువల్గా మా మిసెస్ది కూడా సేమ్ మోడల్ అండి, ఇదే డిజైన్ అనమాట. ఇదైతే 2600 రూపీస్ పడుతుందండి. ఇది 24 ఇంచెస్ లెంత్. నేను 30 ఇంచెస్ అయితే ఇందాక అగ్గిపుల్ల చేత చూపించాను. ఇదైతే 24 ఇంచెస్ లెంత్. ఇది మనకి 2600 రూపీస్ అయితే ప్రైస్ పడుతుందండి. అండ్ ప్యూర్ పంచలోహాలో నాన్ థర్డ్ డిజైన్ అండి. ఇదైతే 2200 రూపీస్ అయితే ప్రైస్ పడుతుందండి. అండ్ కంప్లీట్ ప్యూర్ పంచలోహాలు విత్ స్టాంపింగ్తో వస్తుంది అనమాట.